దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. భారతదేశంలో ఉన్న క్రైస్తవ సమాజం అంతటికి, మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న క్రైస్తవ సమాజం అంతటికి ప్రభుయేసు క్రీస్తు నామమున క్రైస్తవ హక్కుల రక్షణ సమితి కుటుంబ పక్షాన అడ్వాన్స్గా మీకు అందరికీ క్రిస్మస్ శుభాలు తెలియపరుస్తూ ఉన్నాం. క్రైస్తవ హక్కుల రక్షణ సమితి అనే వేదిక మనందరిది. మనమందరం ఒక కుటుంబ సభ్యులము గనుక మన లోకరక్షకుడు దేవదేవుడైనటువంటి మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి యొక్క ఘనమైన జన్మదిన వేడుకను క్రైస్తవ హక్కుల రక్షణ సమితి నూతన కమిటీగా ఏర్పాటు చేయబడిన నూతన కమిటీ ఆధ్వర్యంలో స్థానికంగా ఉన్న నిజామాబాదు జిల్లా అధ్యక్షులు మరి పాల్ జాషువా గారు, వారు స్టేటు ఆర్గనైజింగ్ సెక్రటరీగా ఉన్నారు. అదే రీతిగా స్థానికులు మన ప్రియులు తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు రెవరెండ్ డి దైవచిత్తమయ్య గారి యొక్క ఆధ్వర్యంలో వారి యొక్క సొంత చర్చి గోవిందపేట మన్నా రాక్ చర్చ్ గ్రౌండ్లో గ్రాండ్ క్రిస్మస్ సెలబ్రేషను ఉమ్మడి నిజామాబాద్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఇది ఏర్పాటు చేయబడడం చాలా సంతోషదాయకం. ఈ కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్ర నలుమూలల నుండి క్రైస్తవ హక్కుల రక్షణ సమితి కుటుంబ సభ్యులందరూ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. భారతదేశంలోని దేవుని మహాకృపను బట్టి ఏర్పాటు చేయబడిన మెయిన్ లైన్ నేషనల్ కమిటీ నాయకులను మరియు రాష్ట్రాల నుండి వచ్చేటటువంటి నాయకత్వాన్ని ఈ సభలకు లేదా ఈ క్రిస్మస్ సెలబ్రేషన్కు ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. అధిక సంఖ్యలో ఈ యొక్క గ్రాండ్ క్రిస్మస్ సెలబ్రేషన్లో పాల్గొని దేవుడు సిద్ధపరిచిన క్రిస్మస్ రెండు వేల ఇరవై ఆశీర్వాదములను పొందడానికి క్రైస్తవ హక్కుల రక్షణ సమితి పక్షమున స్థానికంగా ఉన్న ఉమ్మడి నిజామాబాద్ జిల్లా క్రైస్తవ సమాజానికి ప్రత్యేకముగా పిలుపునిస్తూ ఉన్నాం. అన్ని సంఘాలు, దైవజనులు, ఫెలోషిప్లు అందరూ అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమం ద్వారా క్రిస్మస్ శుభాలు, ఆశీర్వాదాలు పొందుకొని దేవుని దీవెనల చేత నింపబడవలసిందిగా, తరలి అనేకులు రావాల్సిందిగా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమానికి మరి మమ్మల్ని ఆహ్వానించిన స్థానిక జిల్లా అధ్యక్షులు పాల్ జాషువా గారికి, మా రాష్ట్ర అధ్యక్షులు ఆ దైవచిత్తం గారికి, లోకల్గా ఉన్న జిల్లా నాయకత్వానికి, ఉమ్మడి జిల్లా నాయకత్వానికి క్రైస్తవ హక్కుల రక్షణ సమితి నేషనల్ కమిటీ తరఫున ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నా. నాతో పాటు వచ్చినటువంటి ప్రియులు మరి నేషనల్ ఉపాధ్యక్షులు, South India incharge Bishop Doctor Peter Naik గారికి, నేషనల్ అడ్వైజర్ రవిపాల్ గారికి, నేషనల్ కోఆర్డినేటర్ రెండు తెలుగు రాష్ట్రాల ఇన్ఛార్జి విలియం కేర్ గారికి ప్రత్యేకంగా మరి వందనాలు తెలియపరుస్తూ ఉన్నా. ఈ కార్యక్రమము మనము ప్రభువును ఆరాధించడానికి, దేవుని ఆశీర్వాదాలు పొందడానికి ఈ కార్యక్రమము నూతన కమిటీ ఏర్పాటు చేయబడిన తర్వాత మొట్టమొదటిది కనుక తప్పకుండా ఈ అవకాశాన్ని ఉపయోగించుకుంటారని మనందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ ప్రాంతంలో తెలంగాణ నలుమూలలలో సేవ చేస్తున్నటువంటి దైవజనులు కావచ్చు, స్వచ్ఛంద సేవా సంస్థలు కావచ్చు, వారిని మేము వారి యొక్క సేవలను గుర్తించి వారి సేవా సామర్థ్యమును బట్టి మా యొక్క మరి నేషనల్ బాడీ, రాష్ట్ర బాడీ, జిల్లా బాడీ ఆధ్వర్యంలో మీ యొక్క సేవలను గుర్తించి చక్కని అవార్డులను అందించి మిమ్మల్ని సత్కరించి గౌరవంగా మిమ్మల్ని సన్మానించడానికి దైవజనులను, కమిటీల నాయకత్వాలను కూడా మేము ఆహ్వానిస్తూ నా మాటలు ముగిస్తున్నా. నా పేరు బిషప్ డాక్టర్ జన్ను ఇర్మియా. నేను క్రైస్తవ హక్కుల రక్షణ సమితి వ్యవస్థాపకులుగా ఉండి ఈ వేదిక ద్వారా భారతదేశంలో ఉన్న క్రైస్తవ సమాజం యొక్క అందరినీ మరి అన్ని ఫెలోషిప్లను, అన్ని డినామినేషన్లను అందరినీ కలుపుకొని ఏకతాటిగా ముందుకు వెళ్ళి మన స్వరాన్ని, మన గళాన్ని వినిపించడానికి మనందరి కొరకు నిలబడిన వేదిక క్రైస్తవ హక్కుల రక్షణ సమితి అని తెలియపరుస్తూ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు మనలందరినీ దీవించునుగాక. రెండు వేల ఇరవై ఐదు ప్రతి ఆశీర్వాదంతో అలంకరించునుగాక. మీకు అందరికీ ప్రైజ్ the lord.
జై క్రైస్తవ హక్కుల రక్షణ సమితి.
జై.
జై భారత రాజ్యాంగం.
జై.
Happy happy Christmas.
Merry Merry Christmas.
Happy happy Christmas.
Merry Merry Christmas.